ఎప్పటి నుంచి ఉంది ఇది?
నాలుగు నాలుగైదు సంవత్సరాలు.
మాత్రలు వేసుకుంటున్నారా?
అదన్న.
టాబ్లెట్ పగటిపూట, రాత్రిపూట.
ఉదయం
ఎప్పటి నుంచి ఇది వాడేది? ఎన్ని సంవత్సరాల నుంచి?
నాలుగు సంవత్సరాలు.
మధ్యలో చెక్ చేయించుకుంటున్నారా బీపీ? ఇప్పుడైతే కొంచెం ఎక్కువనే ఉంది, నూట ఎనభై వంద ఉంది.
ఉదయం వేసుకోలేదు సార్.
వేసుకోలే, ఈరోజు వేసుకోండి టాబ్లెట్. టాబ్లెట్ మా కంటిన్యూగా వేయాలి కాకపోతే. అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ బి సతీష్ కుమార్. నేను consultant urologist and andrologist, Rainbow Super Speciality Hospital, Nellore. ఈరోజు మీతో ఒక ముఖ్యమైన విషయం షేర్ చేసుకోవడానికి వీడియో చేయడం జరుగుతుంది. మీ అందరికీ తెలిసిందే, ఇప్పుడు వచ్చింది summer season. April, May, June అంతా కూడా సమ్మర్ సీజన్. సో సమ్మర్ సీజన్లో కిడ్నీ స్టోన్స్ అనేవి ఎక్కువ ఫామ్ అవడం జరుగుతుంది. సో కిడ్నీ పేషెంట్స్ ఎవరైతే ఇంతకుముందు ఆల్రెడీ కిడ్నీ స్టోన్స్ వచ్చిన వాళ్ళు కానీ, లేకపోతే ఎవరికైనా కొత్తగా కిడ్నీ స్టోన్స్ రావడం జరిగినప్పుడు వాళ్ళు కన్సల్టెంట్ యూరాలజిస్ట్ని మీట్ అవడం వల్ల నెసెసరీ ప్రికాషన్స్ కానీ, ఏదైనా అడ్వై ట్రీట్మెంట్ అడ్వైస్ ఉంటే కానీ దాన్ని చేయడం జరుగుతుందండి. సో సమ్మర్ సీజన్లోనే స్టోన్స్ ఎందుకు ఫామ్ అవుతున్నాయి అంటే, సో సమ్మర్ అనేప్పటికీ వాటర్ ఇంటేక్ అనేది కొంచెం తక్కువ తీసుకోవడం వల్ల, బయట హీట్ వల్ల, హ్యూమిడిటీ వల్ల మనం డీహైడ్రేషన్లోకి వెళ్ళడం జరుగుతుంది. సో వన్స్ డీహైడ్రేషన్లోకి వెళ్ళినప్పుడు బాడీలో స్టోన్స్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ కూడా పెరిగిపోతుంటాయి. సో సమ్మర్ సీజన్లో అందరూ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే వాటర్ ఇంటేక్ అనేది ఎక్కువ ఉండాలి. వాటర్ ఇంటేక్ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. అంటే వాటర్ ఎక్కువ తీసుకోమంటే ఒకటేసారి ఐదు లీటర్లు ఆరు లీటర్లు వాటర్ తీసుకోవడం అనేది మిత్ అనమాట. మన వాటర్ ఇంటేక్ అనేది మనం చేసే ప్రొఫెషన్ బట్టి కూడా ఉంటుంది. సో ఇప్పుడు సమ్మర్ సీజన్లో ఎవరైతే ఎండలలో బయట పొలంలో పనిచేసే వాళ్ళు, సన్ కింద డైరెక్ట్గా ఉండే వాళ్ళకి రిక్వైర్మెంట్ అనేది వేరు. ఎవరైతే ఏసీలో ఉండేవాళ్ళు, ఆఫీస్లో ఉండేవాళ్ళు ఉండే రిక్వైర్మెంట్ వేరు. సింపుల్గా చెప్పాలంటే మన దాహమే మనకి మనం ఎంత వాటర్ తాగాలనేది చెప్తుంది. సో యూజువల్గా చెప్పడం జరగడం ఏంటంటే డైలీ మనం ఒక two to three litres water intake అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. దానివల్ల మనకి అరౌండ్ వన్ పాయింట్ ఫైవ్ నుంచి ఒక టూ లీటర్ యూరిన్ అవుట్పుట్ అనేది రావాలి. సో దీని ఈ జాగ్రత్తలు తీసుకోవడంతో పాటు ఆహారంలో కొంచెం మార్పులు, లైక్ నాన్ వెజిటేరియన్ డైట్ తక్కువ తీసుకోవడము, పాలకూర తక్కువ తినడము, టమాటోస్ తక్కువ తినడము, సాల్ట్ తక్కువ తీసుకోవడము, జంక్ ఫుడ్ తగ్గించడము, బయట ఫుడ్ తగ్గించడము. షుగరు బీపీ ఉన్న పేషెంట్స్కి కిడ్నీ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి షుగర్ కంట్రోల్, బీపీ కంట్రోల్ ఉంచుకోవడము, ఇలాంటివి చేస్తూ ఉండాలి. కిడ్నీ స్టోన్స్ అనేవి భయపడాల్సిన అవసరం లేదండి. సో కిడ్నీ స్టోన్స్ వచ్చినప్పుడు మనకు ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే, యూజువల్గా మనకు ఫ్లాంక్ రీజన్లో పెయిన్ ఉంటుంది. అంటే నడుము భాగంలో బ్యాక్ సైడ్ పెయిన్ వస్తుంది కిడ్నీ దగ్గర. ఈ పెయిన్ అనేది వెనుక నుంచి ముందు వరకు వస్తుంది పొత్తి కడుపులోకి. కొంతమందికి ఈ పెయిన్ వచ్చినప్పుడు వామిటింగ్స్ రావడము, లేకపోతే వామిటింగ్ వచ్చిన సెన్సేషన్ ఉండడము, కొంతమందికి పాస్కి వెళ్ళేటప్పుడు బ్లడ్ రావడము, లేకపోతే పాస్లో ఏదైనా ఇబ్బందులు రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇలాంటి సిమ్టమ్స్ ఏదైనా ఉన్నప్పుడు మీరు దగ్గరలో ఉన్న యూరాలజిస్ట్ని కలవడం వల్ల యూరాలజిస్ట్ డాక్టర్ గారు చూసి మీ సిమ్టమ్స్ని మిమ్మల్ని ఒకసారి ఎగ్జామిన్ చేసి ఒక యూరిన్ టెస్ట్, కిడ్నీకి సంబంధించిన ఒక బ్లడ్ టెస్ట్, ఒక చిన్న అల్ట్రాసౌండ్ స్కాన్ అనేది అడ్వైజ్ చేయడం జరుగుతుంది. సో అల్ట్రాసౌండ్ స్కాన్ చేయడం వల్ల అనేక లాభాలు ఉంటాయి. అల్ట్రాసౌండ్ స్కాన్ అనేది సింపుల్ స్కాను, అది ఎక్కడైనా అవైలబిలిటీ ఉంటుంది. ఈ స్కాన్ చేయడం వల్ల మనకు రెండు కిడ్నీస్ ఎలా ఉన్నాయి, కిడ్నీలో ఏదైనా స్టోన్ ఫామ్ అయిందా, కిడ్నీ నుంచి కిందికి మూత్రం వచ్చే ట్యూబ్స్ ఎలా ఉన్నాయి, అందులో ఏమైనా స్టోన్ ఉందా, మూత్రం సంచిలో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా, మగవారైతే ప్రాస్టేట్ గ్రంథి సమస్యలు ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా ఒక స్కాన్లో మనకు తెలియడం జరుగుతుంది. ఈ పరీక్షలు చేసిన తర్వాత డాక్టర్ గారు ఏదైనా ప్రికాషన్స్ ఉంటే చెప్తారు. లేదు ఆల్రెడీ కిడ్నీ స్టోన్స్ ఏదైనా ఫామ్ అయితే అవి మెడిసిన్స్తో తగ్గుతాయా, ఎవరికి సర్జరీ నీడ్ ఉంది, ఎందుకు నీడ్ ఉంది అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సమ్మర్ సీజన్లో అందరూ కూడా మీ కిడ్నీస్ని బాగా హెల్తీగా ఉంచుకోవడానికి జాగ్రత్తలు తీసుకోవాలని, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఎలాంటి డౌట్ లేకుండా వెంటనే దగ్గరలో ఉన్న యూరాలజిస్ట్ని కలవడం మంచిదని నేను doctor B Satish Kumar, consultant యూరాలజిస్ట్ని, రేయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పొగతోట నెల్లూరులో మీకు అందుబాటులో ఉంటాను. సో ఇక్కడ వచ్చి నన్ను మీట్ అవడం వల్ల మీకున్న డౌట్స్ కానీ ఏదైనా ఉంటే క్లారిఫై చేయడం జరుగుతుంది. మన రెయిన్బో హాస్పిటల్లో మనము వీక్లీ వన్స్ ఫ్రీ స్క్రీనింగ్ చేస్తున్నామండి. సో ఎవ్రీ వీక్లో శనివారం రోజు ఓపీ అనేది ఫ్రీగా చూడడం జరుగుతుంది. దీంతోపాటు పేషెంట్కి అవసరమయ్యే టెస్టులు ఏవైతే రెగ్యులర్ టెస్టులు రోజు చేసేదానికంటే కూడా ఈ పర్టికులర్ డే రోజు డిస్కౌంట్ ఇచ్చి చేయడం జరుగుతుంది. సో ఇది అందరూ కూడా ఉపయోగించుకోవడం వల్ల మీరు బెనిఫిట్ పొందాలని అండ్ మీ హెల్త్ అందరిది బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో చేయడము, మీతో షేర్ చేసుకోవడం అనేది జరుగుతుంది. Thank you.